చందు ఏమో ఆహారం తెచ్చేమో చంటి ఆకులో నుంచి అయితే అన్నాన్ని అయితే సింధూరకి అయితే పెడుతూ ఉన్నాడు అనమాట. అంతలోగా అందులో విషం ఉందని చంచలమ్మకి తెలిసి చాలా ఫాస్ట్గా కారు మీద అయితే వస్తుందన్నమాట. అన్నంలో ఏదైతే కలిపారో ఆకులు అవన్నీ కూడా ఒకసారిగా తనైతే ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. చంచలమ్మ ఇదంతా జరిగింది, ఆ ముసలోడేమో అందులో విషం కలిపి అన్నాన్ని ఏమో చంటికి ఇచ్చాడు, ఆ చంటి ఏమో అన్నాన్నేమో సింధూరకి తినిపిస్తూ ఉన్నాడనమాట అని చెప్పేసి అయితే ఎలా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడనమాట. అంతలోగా చంచలమ్మ చాలా కంగారుగా కారులో అయితే వస్తుందన్నమాట. చంటి ఏమో చాలా ప్రేమగా తినిపిస్తూ ఎలా ఉంది అని అంటే, నీ చేతితో విషం పెట్టినా నాకు చాలా ఆనందంగా బాగుంటుంది అని చెప్పేసి అయితే సింధూర అంటూ ఉంటుంది. అమ్మాయి గారు అని చెప్పేసి అయితే చంటి ఒక మాట అంటూ ఉంటాడనమాట. ఇంకా అంతా అన్నం కూడా తినిపించేశాడు అనమాట. అంతలోగా చంచలమ్మ కొండపైకి సింధూరా సింధూరా అనుకొని గట్టిగా అరుస్తూ వస్తుందనమాట. అత్తయ్య అని చెప్పేసి అయితే అక్కడ కూర్చున్న సింధూర ఏమో చాలా సంతోషంగా అత్తయ్య వచ్చారని చెప్పేసి అయితే లెగుస్తుందనమాట. అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో నువ్వు ఆ భిక్షాన్ని తిన్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడికి వచ్చిన చంటి ఏమో లేదమ్మగారు అని చెప్పేసి చంటి అంటాడనమాట. తిని వైపు సింధూర వైపు ఏమో చూపిస్తాడు తను తిన్నదని చెప్పేసి అయితే సింధూరని చూసిన చంచలమ్మ ఏమో చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అత్తయ్య అని పిలవబోయి అక్కడికక్కడే సింధూర ఏమో పడిపోతుందన్నమాట. నోట్లో నుంచి రక్తం అయితే కారుతుందన్నమాట. అక్కడ ఉన్న చంటి ఏమో ఆ రక్తాన్ని చూసి చాలా కంగారు పడతాడనమాట. చంచలమ్మ చంటి ఇద్దరు కూడా సింధూరని పట్టుకొని ఏం జరిగిందో ఆలోచిస్తారు. If you like this video please like, share, subscribe.